ప్రార్థన. పరిశుద్ధుడు, పరిశుద్ధుడు, పరిశుద్ధుడు అయిన తండ్రి, స్తుతి వందనములు స్తోత్రములు. యెహోవా వలనే నాకు సహాయము కలుగును, ఆయన భూమి ఆకాశములను సృజించినవాడు. మహోన్నతుడు అయిన తండ్రి, దివ్యమైన వాగ్దానము చేత మమ్మల్ని తృప్తిపరిచినందుకు స్తోత్రములు తండ్రి. మా సహాయకుడు మీరే, మాకు క్షేమాన్ని కలుగజేసేవారు మీరే, మాకు మేలును అనుగ్రహించేవారు కూడా మీరే తండ్రి. నీ సహాయము కొరకు నీ సన్నిధిలో నీ యొక్క బిడ్డలందరూ ప్రార్థిస్తున్నారు తండ్రి. దయతో జ్ఞాపకం చేసుకోండి. వారికి మీ సహాయం అయితే అది శాశ్వతమైనది. మీ సహాయం అయితే వారు బహుతరాలకి సంతోషించగలరు తండ్రి. వారు ఏ సహాయాన్ని అర్థించటం లేదు కానీ ప్రభువా, యెహోవా వలనే నాకు సహాయము కలుగుతుందని నీ తట్టు తేరి చూచుచుండగా తండ్రి, వారు ఆశించిన రీతిగానే, వారు అడిగిన దానిగానే ప్రభువా, వారికి నీ వలన మాత్రమే వారికి సహాయము దయచేయండి ప్రభువా. ఎందుకంటే మా దేవుడు భూమి ఆకాశములను సృజించిన వారు, ఆయన నిరంతరము మమ్మల్ని కాపాడుతున్నవారు, ఆయన ఎన్నడూ కునుక్కని వారు తండ్రి. ఇంత గొప్ప దేవుణ్ణి ప్రభువా మేము ఆరాధించడం, మేము స్తుతించడం ఈ దినము ఈ సమయము మీరు మాకు ఇచ్చినందుకు మీకు వందనాలు. నీ బిడ్డలకి నీ వలన మాత్రమే సహాయాన్ని అందించండి తండ్రి. మా దేవుడు నీవే, మా రాజువు నీవే, మా ప్రభుడు నీవే, మా సృష్టికర్తవు నీవే తండ్రి. దయతో ఈ ప్రార్థనలో ఏకీభవించిన ప్రతి బిడను, ప్రతి కుటుంబానికి నీ దైవ సహాయాన్ని పరిపూర్ణముగా అందించమని క్రీస్తు ప్రభువు పేరట ప్రార్థించి వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్.